వాస్తవానికి ఒక హైప్ క్రియేట్ చేయాలనుకుంటారు, కానీ పరువు తీసి పారేస్తారు. నారా Lokesh విషయంలో ఇప్పుడు అదే జరిగిందా? 4 గంటలలో 4000 మంది అక్కడ క్యూ కట్టారు అని రాసుకొచ్చాయి పత్రికలు. టీడీపీ సోషల్ మీడియాలో కూడా అదే హైలైట్ చేశారు. నిజంగా 4000 మంది అంటే ఎంత క్రౌడ్ ఉంటుంది? 4 గంటల పాటు 4000 మంది అక్కడ నిలబడ్డారు అంటే 4000 మందిని 4 గంటలు పరిష్కరించి పంపించేయడం అనేది సాధ్యం అవుతుందా? 4000 నిమిషాలు, పోనీ మనిషికి ఒక నిమిషం పెట్టుకున్న గంటకి ఏ పార్టీకైనా ఎక్కడైనా గంటకి 60 నిమిషాలే ఉంటాయి. ఒక మనిషిని ఒక నిమిషంలో పంపించడం అనేది జరగదు నారా Lokesh గారు కానీ ఎవరైనా సరే. కనీసం వాళ్ళతో 2-3 నిమిషాలైనా మాట్లాడాలి. అంటే ఒక 60 నిమిషాల్లో ఒక గంటలో ఎంతమందితో మాట్లాడగలుగుతారు? మహా అయితే ఒక 20 మందితో మాట్లాడగలుగుతారు, ఒక్కొక్కరికి 3 నిమిషాలు కేటాయిస్తే. అదే 4 గంటల్లో ఎంతమందితో మాట్లాడగలుగుతారు? 80 మందితో మాట్లాడగలుగుతారు. కానీ వీళ్ళు రాసింది ఏంటి అక్కడ? 4000 మంది. 4000 అంటే ఎన్ని రోజులు ఉండాలి అక్కడ? ఎన్ని రోజులు ఉంటే వాళ్ళ సమస్యలు వినగలుగుతారు? తిరుపతి క్యూ లైన్లో భక్తుల్లాగా తోసేస్తూ ఉంటే అవుతుందా ఏమన్నా? వాళ్ళ చేతిలో వినతిపత్రం తీసుకుని వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే వాళ్ళు ఇంకెందుకు ఇక్కడ దాకా రావడం, ఎక్కడి నుంచో? ఆ Lokesh గారిని కలిసి కలిసి కాసేపు మాట్లాడాలని కదా. అంటే ఓకే, వందల్లో రాస్తే ఓకే, అది నమ్మశక్యంగా ఉంటుంది. వేలల్లో రాసేసరికి అది హైప్ ఎంత వచ్చిందో తెలియదు, కానీ అతి ప్రచారం అంటే పరువు తీసి పడేయడం అనమాట నారా Lokesh గారిది. ఇప్పటికే బాబు గారి విషయంలో చాలా ఒక రకంగా డబ్బాలు కొట్టి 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 ఆయన పరువు కాస్త తీసి పారేస్తున్నారు. మా బాబు గారు తుఫాన్ ఆపేశారు, మా బాబు గారే కంపెనీలన్నీ తీసుకొస్తారు, మా బాబు గారే కంప్యూటర్ కనిపెట్టారు, మా బాబు గారే సెల్ ఫోన్ కనిపెట్టారు, ఈ మాట్లాడే పరువులు తీసేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు తాజాగా నారా Lokesh పరువు తీయడం కూడా మొదలెట్టారు. ఆయన ఏదో ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నారు, చేస్తున్నారు. ప్రజా దర్బార్లు పెట్టి ప్రజలకేదో ఆ సమస్యలను పరిష్కరించాలనుకుంటున్నారు, నేరుగా వినాలనుకుంటున్నారు, ప్రజానాయకుడిగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్నారు. అది మామూలుగా జరిగితే ఓకే, నిజాయితీగా జరిగితే ఓకే. ఏదో అతి ప్రచారం చేసేసి ఓవర్ హైప్ చేసేసి ఉన్న పరువు తీసేస్తే ఆయనకే నష్టం అనేది ఆ అతి ప్రచారం చేసేవాళ్ళు గమనించాలి అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.